మేడం, ఒకసారి మేడం. ఓకే.
నాని గారు, మళ్ళీ పేరు కిట్టు గారు మూడో తారీఖు. అంటే మీతోనే పెళ్ళిళ్ళన్నీ.
ఈరోజు 42వ డివిజన్లో, 49వ డివిజన్లో, అలాగే 14వ డివిజన్లో ఈరోజు 3 కమిటీ హాల్కి పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఒక్కొక్క దానికి 50 లక్షలు కేటాయించడం జరిగింది జగన్ గారు. మనకి పోర్టు పనులు మొదలు పెడతాకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని, సార్ మాకు ఇట్లా కొన్ని ఇబ్బందులు ఉన్నాయని అడిగిన దాంట్లో, సార్ మాకు ఒక 6 కమిటీ హాల్ కావాలి, ఒక్కొక్క దానికి 50 లక్షలు చొప్పున 3 కోట్లు కావాల్సి వస్తుంది అని అడగడం జరిగింది. అడిగిన వెంటనే ఖచ్చితంగా మీకు శాంక్షన్ చేస్తున్నానని చెప్పారు. చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు అది కార్యరూపం దాలుస్తుంది. ముఖ్యంగా ఇక్కడ 14వ డివిజన్లో వీళ్ళందరూ ఎప్పటి నుంచో కన్న కల, ఇందాక మాట్లాడిన వాళ్ళ మాటల్లోనే మీరు చూడొచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇక్కడ ఒక కమిటీ హాల్ ఏర్పాటు అవ్వాలి, దాంట్లో మా కుటుంబానికి సంబంధించి ఏమన్నా చిన్నపాటి ఫంక్షన్ పెట్టుకున్నా మా ఇళ్లల్లో ఇరుకిరుగ్గా చేసుకోవడం అవుతుంది. మేము కూడా అందరిలాగే మా పిల్లలో లేదా మా అబ్బాయి పెళ్ళో మా అమ్మాయి పెళ్ళో చేసుకోవాలి ఘనంగా అనుకునే ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ బిల్డింగ్ ఒక వరం కాబోతుంది. ఆ కళ్ళ కన్నా ప్రతి ఒక్కరికి ఆ వరం తీరబోతుంది. ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు పనులు చేసుకుంటే కానీ గడవని కుటుంబాలు కాబట్టి మేము మంచిగా బతకాలి. మేము ఈరోజు మెరుగుపడుతున్నాం కాబట్టి మా పిల్లలు కూడా మంచి జీవితం ఉండాలని ఆలోచించే వాళ్ళకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శాంక్షన్ చేసి ఇవ్వడం నిజంగా వాళ్ళందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే రాజకీయ నాయకులు మాటలు చెప్పడం సహజం, ఇక్కడే ఈ నేల మీద నుంచి చాలామంది ఇది కడతామని చెప్పి చాలా మాటలు ఇచ్చి వెళ్ళడం కూడా జరిగింది. కానీ ఈరోజు కార్యరూపం దాల్చే విధంగా ఈరోజు పనులు మొదలు పెడతాం అనేది చాలా సంతోషదాయకం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిచ్చినా బందర్ ప్రజలు రుణం తీర్చుకోలేరు. ఎందుకంటే మచిలీపట్నం పోర్ట్ ఇచ్చారు, మెడికల్ కాలేజ్ ఇచ్చారు, ఫిషింగ్ హార్బర్ ఇచ్చారు, కమిటీ హాల్స్ అడిగితే 6 కమిటీ హాల్స్ ఇచ్చారు. మాకెంతో ఎమోషన్ అయిన అంబేద్కర్ భవన్ని నిర్మించడానికి 5 కోట్లు ఇచ్చారు. ఏమిచ్చి జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకోగలం? కాబట్టి ఇది చూసే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఎవరు ప్రతిపక్షాలు ఎన్నైనా మాట్లాడినివ్వండి, మీ కళ్ళ ముందు కనపడే ప్రతిదీ మీ కళ్ళతో చూడండి. చూసిన దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు మార్చిన స్కూళ్ళని చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు మార్చిన ఆసుపత్రులను చూడండి, ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ల విధానాన్ని చూడండి, ఇంటింటికి ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థను చూడండి, ఇంటి దగ్గరలోనే ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థను చూడండి. వీటన్నిటిని చూసి ఆయన సిస్టంలో తెచ్చిన మార్పుల్ని చూసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలవండి. మీ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకు.